మాజీ వైసీపీ మంత్రి, పుంగనూరు ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తమకు ఉరితాళ్లే మిగిల్చాడని ఫ్లెక్సీలతో వినూత్నంగా నిరసన తెలిపిన సోమల మండలం ఆవులపల్లి ప్రాజెక్టు నిర్వాసిత రైతులు.
రామసముద్రం తహసీల్దారుగా నిర్మలాదేవి సోమవారం బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఎంఆర్ఓ మాట్లాడుతూ ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉంటూ రెవెన్యూ పరమైన సమస్యలు పరిష్కరించేందుకు కృషి చేస్తానని తెలిపారు. అనంతరం రెవెన్యూ సిబ్బంది నూతన తహసీల్దార్కు పుష్పగుచ్చాన్ని అందించి శాలువాతో సత్కరించారు. చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గం చౌడేపల్లి మండలం దిగువపల్లిలో వెలసిన శ్రీ బోయకొండ గంగమ్మ ఆలయ హుండీ లెక్కింపు కార్యక్రమం ద్వారా ఆలయానికి అధిక ఆదాయం లభించినట్లు ఆలయ ఈవో ఏకాంబరం సోమవారం తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హుండీ లెక్కింపు ద్వారా ఎనభై ఆరు లక్షల ఎనభై ఎనిమిది వేలు ఆదాయం వచ్చిందని, అదేవిధంగా రణభేరిగంగమ్మ దేవస్థానంలో అరవై తొమ్మిది లక్షలు ఆదాయం వచ్చినట్లు అధికారి ఏకాంబరం తెలిపాడు. పేదలకు భూ పంపిణీ చేయాలని BKMU జిల్లా ప్రధాన కార్యదర్శి తోపు కృష్ణప్ప పండుగలమణి ఆధ్వర్యంలో అన్నమయ్య జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద జరిగిన ధర్నాకు హాజరై సంఘీభావం తెలిపిన దళిత హక్కుల పోరాట సమితి జిల్లా ప్రధాన కార్యదర్శి మండెం సుధీర్ కుమార్, ఆంధ్రప్రదేశ్ గిరిజన సమాఖ్య రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొక్కే విశ్వనాథ నాయక్, లంబాడ హక్కుల పోరాట సమితి జాతీయ నాయకులు మూడే శంకర్ నాయక్. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం వెళ్లిన రాష్ట్ర రవాణా, యువజన, క్రీడా శాఖ మంత్రివర్యులు శ్రీ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారికి పోలీసుల గౌరవ వందనం.
श्रीमान आपका नेत्र गार्ड हाजिर है। गार्ड बगल चेस्ट सेंट्री खड़े हैं। गार्ड विसर्जन।
రద్దు చేయాలి, రద్దు చేయాలి జీవో నంబర్ సెవెంటీ సెవెన్ వెంటనే రద్దు చేయాలి, రద్దు చేయాలి జీవో నంబర్ సెవెంటీ సెవెన్ వెంటనే. నమస్తే, నా పేరు పూజారి రాఘవేంద్ర, ఏబీవీపీ జాతీయ కార్యవర్గ సభ్యుడు, తిరుపతి. ఈరోజు ఏదైతే నారా లోకేష్ గారు ఉన్నారో, ప్రభుత్వం వచ్చినప్పుడే జీవో నెంబర్ సెవెన్ సెవెన్ రద్దు చేస్తానని యువకాలంలో మాటిచ్చాడు. ఈ జీవో నెంబర్ సెవెన్ సెవెన్ ఏదైతే ఉందో ప్రైవేట్ కాలేజీలో జాయిన్ అయిన విద్యార్థులకు ఫీజు రింబర్స్మెంట్ తీసేయడం గత టూ ఇయర్స్గా చూసాం. ఈ గవర్నమెంట్ వచ్చిందేమో తక్షణమే రద్దు చేస్తామని నారా లోకేష్ గారు మాట ఇచ్చారు. కానీ మంత్రివర్గంలో చోటు వచ్చిందేమో ఈ విద్యార్థుల పక్షాన ఈ జీవో నెంబర్ సెవెన్ ఊసే పోయింది. గత రో కొద్ది రోజులుగా చూసుకుంటే ఈ ఎంబీఎంసీ ఐసెట్ కౌన్సిలింగ్ స్టార్ట్ అయిపోయింది. ఇంకా కొద్ది రోజుల్లో పీజీ కౌన్సిలింగ్ కూడా స్టార్ట్ అయిపోతుంది. కానీ ఇప్పటి వరకు ఎటువంటి స్పందన లేదు. ఈ స్పందించకపోతే నారా లోకేష్ గారికి అఖిల భారత విద్యార్థి పరిషత్ ఒకటే హెచ్చరిస్తుంది, అయ్యా పది రోజుల్లో అన్ని ఐసెట్ పీజీ కౌన్సిలింగ్ పూర్తి అవుతున్నా ఇప్పటి వరకు మీరు ఇచ్చిన హామీ అయితే ఏదో ఉందో తక్షణమే దాన్ని జీవో నెంబర్ సెవెన్ సెవెన్ రద్దు చేయాలి. లేని పక్షంలో అఖిల భారత విద్యార్థి పరిషత్ అనేక ఉద్యమాలు చేస్తుంది. మీ ఇంటి ముట్టడికైనా ఎటువంటి వెనకాడబోదని అఖిల భారత విద్యార్థి పరిషత్ హెచ్చరిస్తుంది.
అంద అందరికి నమస్తే. నా పేరు Surendra, A B V P state working committee member. గత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి జీవో నంబర్ సెవెంటీ సెవెన్ని ప్రైవేట్ ప్రైవేట్ పీజీ కళాశాలలకి ఏ ఒక్క విద్యార్థికి ఫీజు రింబర్స్మెంట్ పడడం లేదు. ఈ జీవో నంబర్ సెవెంటీ సెవెన్ తీసుకురావడం వల్ల యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారు ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఈ జీవో నంబర్ సెవెంటీ సెవెన్ని రద్దు చేస్తానని ఆ విద్యార్థులకి హామీ ఇచ్చి ఈరోజు ప్రభుత్వం ఏర్పడినప్పటికీ దానిపైన ఎటువంటి స్పందన లేదు. ఈరోజు P G M EAMCET P G P G CET set వచ్చింది, ఐసెట్ వచ్చింది, వీటన్నిటికీ కౌన్సిలింగ్ జరుగుతున్నప్పటికీ దీనిపైన ఎటువంటి స్పందన లేదు. ఈ జీవో నంబర్ సెవెంటీ సెవెన్ రద్దు చేయకపోతే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ముందు ఇంకా ప్రభుత్వం పైన అనేక ఉద్యమాలు చేయడానికి కూడా వెనుకాడదని హెచ్చరిస్తూ ఏబీవీపీ విద్యార్థి పరిషత్ హెచ్చరిస్తుంది.